హలో అండి, welcome back to SAIMANI YouTube channel. ఈరోజు మన ఛానల్లో అయితే కొత్తగా తెచ్చుకున్న మట్టి పాత్రని ఎలా వాడాలనో చూపిస్తాను. మట్టి పాత్ర తీసుకురాగానే వంట చేసుకోవడానికి అయితే వాడుకోకూడదు. దీన్ని ఒకరోజు మొత్తం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు వేసుకొని ఒకరోజు మొత్తం నానబెట్టుకోవాలి. ఇలా పాత్ర మునిగే వరకు ఇంకొన్ని నీళ్ళు వేసుకొని టబ్లో పూర్తిగా పాత్ర మునిగే వరకు ఉంచుకొని ఒకరోజు మొత్తం నానబెట్టాలి. ఇలా నానబెట్టిన పాత్రను అయితే సోప్ లేకుండా స్క్రబ్బర్తో రుద్దుకోవాలి. సోప్ వేసుకుంటే ఏంటంటే సోప్ అనేది మట్టి పాత్ర అనేది సోప్ని పీల్చుకుంటుంది కాబట్టి సోప్ వాడకూడదు, స్క్రబ్బర్తో రుద్దుకోవాలి అంతే. ఇలా వాష్ చేసుకున్న పాత్రను అయితే ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత దీనికి ఒకసారి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వలన మనం వంట చేసుకునేటప్పుడు ఆయిల్ని అయితే పీల్చుకోకుండా ఉంటుంది. ప్లస్ ఎక్కువ కాలం మండుతుంది ఆ పాత్ర అనేది. అందుకే ఆయిల్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఆరిన తర్వాత దీన్ని మనం వంటకి ఉపయోగించవచ్చు. ఈ ప్రాసెస్ గురించి అయితే నాకు కూడా తెలియదు. ఈ పాత్ర అమ్మేట ఆవిడ చెప్పింది ఇలా చేసుకోవాలని. ఇలా చేసుకుంటే ఎక్కువ కాలం మన్నుతుంది. మీలో ఎవరికైనా తెలియని వారికి ఈ video యూజ్ అవుతుందని చేశాను. Please subscribe SAIMANI YouTube channel.